శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సోమవారం, ప్రత్యేకమైనది, శక్తివంతమైనది, ద్వాదశి, అలాగే నక్షత్రం అనురాధ నక్షత్రం. ఇదన్నీ చాలా బలమైనది. ద్వాదశి కానీ అనురాధ నక్షత్రం ఆషాఢమాసమయందు సోమవారం శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే ఈ తులారాశికి శక్తివంతంగా అనేక కార్యక్రమాల్లో విజయం పొందే అవకాశం శక్తివంతంగా ఉంటుందని పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు ఒక సంఖ్యాశాస్త్ర రీతిగా మన రాశికి ఈ ఏడవ నంబర్గా ఈరోజు ఉంటుంది. అంటే ఏడవ తారీఖు. ఈ ఏడవ తారీఖుకి మనకు చాలా సంబంధం చాలా బలంగా ఉండిపోతుంది. అందువల్ల ఏడవ తారీఖు అంటే కేతు గ్రహాధిపతి. అందువల్ల సోమవారం అలాగే ఈరోజు ఏడవ తారీఖు చాలా ఈ రెండిటికి చాలా కాంబినేషన్ ఉంటుంది. అలాగే తులారాశికి కూడా చాలా బలంగా ఉంటుంది. అందువల్ల ప్రత్యేకమైన ఈరోజు చాలా శక్తివంతంగా దాన ధర్మ కార్యక్రమాలు చేసుకోవచ్చు. మనసు ప్రశాంతతగా ఉంటుంది. పాతకాలం ఆత్మీయుల యొక్క సంబంధాలు ఏర్పడతాయి. చిరునవ్వుతో కూడిన ఈ రోజుని ప్రారంభించుకోవడం చాలా సులభంగా ఉంటుంది. ప్రత్యేకమైనది ఏమిటంటే తులారాశికి ఎప్పుడైనా కానీ చంద్రుడు ఇరవై ఏడు నక్షత్రాల్లో అనురాధ నక్షత్రం అనేది బలమైన నక్షత్రం. అలాగే చంద్రుడు కూడా ఆయన రెండవ స్థానాన్ని ఆక్రమించడం చాలా గొప్పది అని కూడా చెప్పచ్చు. మొట్టమొదట ఈ ఇంటికి వచ్చినప్పుడు ఆయన ధనము, వాక్కు స్థానము, పుత్ర సంతాన యోగము, ఉద్యోగరీతిగమైన ఫలితాలు చాలా వరకు మంచి చేయగలుగుతారు. చాలామందికి తెలియదు. అలాగే ఈ చంద్రుడు ఈ రాశికి పదవ రాశాధిపతి ధన కుటుంబ స్థానానికి వచ్చినప్పుడు శక్తివంతంగా పనిచేస్తారు. అందువల్ల పోయిన చోట్ల మనం ఎవరన్నా కొద్దిగా నిక్కూరుగా నికారుగా మాట్లాడడం, మన పనులు చేయకుండా ఇబ్బందులు కలిగించి ఆలస్యం చేసి మనకు నిరాశ కలిగించే వ్యక్తులు ఉంటారు. మనకు మామూలుగా చూస్తూ ఉంటాం. కొన్ని కార్యక్రమాలని చాలా సులువుగా చేయాల్సిన పనిని మనం మనల్ని చూసి కూడా వాళ్ళు దాన్ని చురుకుదనంగా చేయలేని వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు వాళ్ళు చురుకుదనంగా చేయగలుగుతారు. ఎందుకంటే మన పక్క శక్తి అనేది ఒకటి ఉంటుంది. అందువల్ల వాడి ముఖంలో భయం అనేది కనబడుతుంది. అప్పుడు కార్యక్రమాలు చేస్తారు. కొంచెమంది మనము ప్రశాంతంగా ఉంటాం. ఎవరిని ఇప్పుడు కొన్ని చూస్తూ ఉంటారు. కొన్ని సెంటర్స్కి వెళ్ళినప్పుడు కానీ మనం ఎంతో వినయంగా చాలా క్రమశిక్షణగా మాట్లాడతాం. కానీ ఎదుటివాడు చాలా చూసి చూడనట్లు కూడా ఉంటారు. అన్ని చోట్ల చూస్తుంటారు.
మీరు చాలా పరిపాలన విషయాల్లో కానీ, ఆఫీసులో కానీ, లేదు బ్యాంకు విషయాల్లో కానీ చాలా ఉంటారు. కొద్దిమంది చోట బాగా పలకరించి పనులు చేస్తుంటారు. కొన్ని చోట్ల మనల్ని చూసినా చూడనట్లు ఉంటారు. ఒకవేళ మీరు అడిగినా దానికి సమాధానాలు సరిగ్గా ఉండదు. అలాంటిదన్నీ ఈరోజు మీకు మంచి జరుగుతుంది. పోయిన చోట్లంతా కూడా స్వాగతం కలుగుతుంది. మిమ్మల్ని చూసి భయపడి ఆ కార్యక్రమాలు కూడా ముగించడానికి ఈరోజు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎన్నో రోజులుగా వివాహం కాలేదని కుటుంబంలో సంతోషమైన గడియలు, అంటే శుభ కార్యక్రమాలు జరిగినప్పుడే ప్రతి కుటుంబంలో సంతోషం ఏర్పడుతుంది. అది పెళ్ళి, సంతానము, ఉద్యోగ ప్రయత్నము, వ్యాపార రంగం అభివృద్ధి, అలాగే ఇలాంటిదన్నీ జరగాలి కదా. రొటీన్గా మనం ఎంత విజయాలు పొందాలి అంటే ఎక్కువగా ఆనందం ఇచ్చేది ఏదిరా అంటే మనం వివాహం. దానికి ఆలస్యం అవుతున్న ఈ తులారాశి వారికి గురుబలం ఉన్నా అనేక విషయాల్లో పాపం దాదాపుగా ఇరవై ఏడు వయసు నుంచి ముప్పై ఒక్క వయసు వరకు కూడా ఎన్నో ప్రయత్నాలు పాపం వివాహం కాకుండా బాధలు పడుతున్నారు. యువతి యువకులు చాలా బాధలు పడుతుంటారు. వాళ్ళ జాతకాల్లో కూడా దోషాలు ఉంటాయి. కానీ గోచార ఫలితంలోనే వివాహం అనేది దేవుడు నిర్ణయించే సమయం ఆసన్నమైంది తులారాశికి. అందుకే తొమ్మిదవ స్థానంలో శుభగ్రహాల అనుగ్రహం ఉంది. మీరు కూడా మరీ పెద్ద పెద్ద సంబంధాలు లేక చిన్న సంబంధ విషయాల్లో కానీ ఏదో ఒక తుది నిర్ణయం తీసుకోండి. జాతకాలు కలిస్తే చాలు, భవిష్యత్ అనేది మీకు ఏర్పడుతుంది. చాలా వరకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. వివాహం అనేది చాలా ప్రత్యేకమైనది. అందువల్ల తులారాశి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక శుభ కార్యక్రమాలు ప్రారంభించాలి. సొంత ఇంటి కల నెరవేరాలి. ఉద్యోగంలో చేరుతారు. అలాగే మీరు వివాహాలు చేసుకోవాలి. సంతానం లేని వారికి సంతానం కలగాలి. ఇట్లాంటి ఐదు రకాల ఈ కార్యక్రమాలని మనం తులారాశి వాళ్ళు చాలా ముందడుగు వేస్తారు. కొంచెమంది నిరాశ కలిగి ఉంటారు, నాకు జరగలేదు అనే బాధ కూడా కొద్దిమందికి ఉంటుందండి. అది మీ జాతకంలో గ్రహాలు, దశలు, భుక్తులు ప్రకారం కూడా ఉంటుంది. దానికి గోచారాన్ని పోల్చకండి. ఎందుకంటే నిరాశ కలిగిన వ్యక్తికి చాలా బాధలు ఉంటాయి. రేపటికి మంచి రోజు, పండుగ రోజు అనేది తెలియదు కదా. రేపటికి ఎలా ఉంటుంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలా ఉంటుందని చెప్పలేము. కానీ గోచార ఫలితాల్లో ఉన్న విషయాలను గమనించగలిగితే మీకు కూడా ఒక రోజు మంచి రోజు అనేది కూడా ప్రారంభమవుతుంది. అందువల్ల దీర్ఘకాలికంగా ఆరోగ్యపరమైన విషయాల్లో బాగలేని వారికి కూడా ఖచ్చితంగా మెరుగైన ఫలితం ఉంటుంది.
మీరు మీ యొక్క శరీరాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో రోగ నిరోధక శక్తి అనేది చాలా బాగుంటుంది. ప్లెజెంట్గానే ఉన్నారు మీరు. శరీరంలో ఎక్కడ కానీ ఇబ్బంది లేదు. చిన్నపాటి ఈ కీళ్ళు, ఎముకలు దాని గురించి మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. కాల్షియం చాలా తక్కువగా ఉండడం వల్ల చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు కూడా ఈరోజు ఉన్న గోచార ఫలితంగా మీకు కీళ్ళు, ఎముకలు నొప్పులు అనేది ప్రారంభమవుతుంది. ఎక్కువగా నిరాశగా ఉంటారు, ఎక్కువ యాక్టివ్గా ఉండలేక ఇబ్బందులు పడుతుంటారు. దానికంతా మీరు ధ్యానము, దైవ అనుగ్రహ పూజలే అవసరం. ఈరోజు గోచార ఫలితాల్లో ప్రేమికులకి మంచి రోజు. భవిష్యత్తుని లెక్కించి అడుగులు వేస్తారు. ఆనందకరమైన సన్నివేశాలను ఎదురు చూసిన ఒక శుభవార్త వీళ్ళకి అందుతుంది. చాలా సంతోషకరమైన విషయాల్లో అడుగులు వేస్తారు. అలాగే ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన విషయాల్లో చురుకుదనంతో ఈరోజు వేగవంతం చేస్తూ కార్యసిద్ధులను చేసుకుని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పొరపాటులని సరిచేసుకొని ముందుకు పోయే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే పిల్లలు చదువు, విద్య, విజ్ఞానం కలిగిన వారు సంతోషకరమైన విద్యలో అవలంబిస్తూ ముందుకు వెళ్తారు. అనేక విషయాల్లో విజయం పొందే అవకాశం ఉంటుంది. స్త్రీలు చాలా గొప్పవారు. వీళ్ళు కుటుంబం పైన మొట్టమొదట ఈ స్త్రీ పురుషులలో మొట్టమొదటి స్థానం ఒక స్త్రీ కూడా ఉంటుంది. స్త్రీ బలంగా పూజలు చేసి కుటుంబాన్ని కాపాడుకోగలిగితే పురుషుడు చాలా బలంగా ఉండగలుగుతారు. వాళ్ళ శైలి కూడా చాలా మార్పు చెందుతూ ఉంటారు. చాలామంది చూస్తూ ఉంటాం, గొప్ప స్థాయిలో అధికారిగా ఉన్న వాళ్ళ కుటుంబంలో తను వెనుక ఉన్నది స్త్రీయే. ఆ స్త్రీ లేకపోతే ఆ అధికారి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేయనే చేయలేడు. ఆ పట్టణానికే అధికారి ఉంటారు, ఆయన పెద్ద ఆయనగా ఉంటాడు. అలాంటి వ్యక్తి కుటుంబాలలో మనం చూస్తూ ఉంటాం. ఆ వినయము, ఆ క్రమశిక్షణ, ఆ వాళ్ళ ఆ పదవిని చూసే గౌరవంతో వాళ్ళ భార్యాభర్తలు ఐకమత్యంగా ఉంటారు, చాలా వినయంగా ఉంటారు. ఎందుకంటే ఆ ప్రజాప్రతినిధి గవర్నమెంట్లో పనిచేసే ఆ అధికారికి అంత ఆ పోయిన ఆ ఇంటికి వధువు తన యొక్క ఆలోచనల్లో మార్పు చెంది ఆయనకు సహకారం ఇచ్చే వల్ల ఉన్నత స్థానంలో ఉంటారు. అందువల్ల శ్రీమూర్తిగా ఈరోజు దైవ అనుగ్రహ పూజలు మనం రుద్రాభిషేకం చేసుకోగలగాలి. మన కుటుంబీకులు అందరూ బాగుండాలని కోరుకుంటాం. మీ వ్యాపార రంగం అభివృద్ధి చెందుతుంది. మీరు చదువుకున్న విద్యలో మళ్ళీ ఇంకొక చదువుని కొనసాగించండి. వ్యాపార రంగంని అభివృద్ధి పరుచుకోండి.